బ్యాగులో ఇస్తాను చూడ, సైడ్ బ్యాగ్లో అదో ఇచ్చేస్తాను. టీ తాగి పోత పోత పోతా.
కూర్చోడే తినేంత వరకు పాపం మళ్ళా మళ్ళా చూద్దాం మన తాతని.
తెలి కర్మ తాతకు పాపం, మేము లేదు తాత.
ఎక్కడ పోతాడేమో.
ఎవర ఏమనంటారా?
ఏం చేస్తావు?
ఏమన్నారు తాత ఇప్పుడు? అవుతుందా?
ఏమది అన్నారంట?
ఏమో వచ్చే పొయ్యే కూడా లేదు చూడు, చూసే కూడా.
తిమ్మనాపేటలో ఉన్నా అంట, రూమ్ ఇచ్చారంట ఒకటి. ఒక ఆ పక్కలో ఎవరినో యాదో ఊర్లోకి పోతాడంట రోజు నైటు, కుందేలు అటుకో ఎక్కడికో.
అట్లనన్నా మనం మనం ఎప్పుడైనా పోవాలంటే అడిగి అడిగి పోవాలా? ఎప్పుడైనా పోవాలంటే అడిగి పోవాలా మనం?
ఎప్పుడైనా వాళ్ళంటే ఇప్పుడు పేరు కుడం అంట పేరు ఆడ అడ్డం.
కుడుమ
అట్ట గోసెట్ అంటే కనుక్కోరు, ఇప్పుడు కుడుము అంట ఏందో పేరు.
వాళ్ళు పెట్టిన పేరా కుడుము. కుడుము తాడపత్రి కుడుమ లేదంటే ఆలూరు కుడుము.
ఎందుకు మార్చినారు తాత పేరు? ఏ ఇదే బాగుంది కదా గోసోడే కుడు
కుడుము బాధలే, కుడుమే బాధలే.
నేను ఎన్ని మాటలు చెప్పినా
మార్సాగర్ అని మళ్ళీ అదే మార్చినారు.
ఆరు నాలుగు రోజులు పొద్దున
తాత యావత తాత యావత ఉన్నదా తాత చెప్తా వచ్చే కన్నా మేము
కొంప నాశనం అవుతుందిలే. ఈడు చూడు ఏమో ఏం చేస్తావు వచ్చి.
మగ మనిషి కూడా వద్దా?
ఏ ఇప్పుడు మగం బాగా చూడు, నాకు మగమే.
నీళ్ళు అన్న తాత లేదు, నీళ్ళు ఇస్తా తాతకు.
ఇదిగో
నిదానం నేను ఇంకా గంటగా నేను
ఏం చేస్తాడు వాడు అవుతుందా?
బస్సులు దండి ఉన్నాయి, ఆటోలు దండి ఉన్నాయి అడిగి పోయేకి.
ఇంకా రాడు అయితే అట్టే పోతాడు. ఇంకా ఇచ్చారా పింఛని తాత?
అందుకే తెంపనమాట
ఓ ఖాయంగా పోయావు
ఇదే నేను నాకు కాబట్టి
కాదు తా, ఊరికి లెక్క దాంట్లో పెట్టుకుని దెంకపోతారు, బ్యాంకులో వేసుకో.
బ్యాంకు లేదురా.
ఎచ్చనవా? మళ్ళీ ఎట్టేచ్చనావు బుక్కు?
ఇదో
మళ్ళీ అదే అలా పో ఉన్ని పో బుక్కు తెంపంది.
నా ఫోటో ఎత్తి వేస్తారు,
తాత ఫోటో.
కాదు బుక్ ఉంది,
బుక్కు రాస్తారు.
అవు ఉంది కదా బుక్, ఇంకేలా ఇది ఉంది పో. నా దగ్గర ఒకటి ఉన్నీలే.
యా అది ఏ పని చేస్తుందో నేనేం తింటానా చెప్పురా.
అంతేలే, నా పేరు మీద ఏందన్నా రాసిచ్చిపో ఒక ఎకరన్నా.
అందుకనే అడ్డం పెట్టేది.
తీరా
ఎతుకుపో ఎతుకుపో.
మా చింతానే పోతావా తాత? లేదు, అందుకే మా నాయమ్మ వచ్చింది చూడు,
చూడి జగ్గత్తుకున్నా నా జీవితంలో లేదు.
మళ్ళీ యాడిది నీకు బ్యాగ్ అది లేడీస్ వాళ్ళది?
మా నాయమ్మ వచ్చింది చూడు.
అంటే ఏం లెక్కలు వాదెంగు తీరా
అది మళ్ళీ వ్యాధి కూర్చోం సార్.
కొనకొచ్చానులే పాపం, ఎవరన్నా ఇచ్చింటారులే దాతలు అవుతా.
ఎవరు ఇలా కొరకచ్చుకున్నా నూట నలభై.
తాత ఆడు పోదామా రేపు?
కాదు, రోడ్లో పడిన చేతిలో పడిన బ్యాగ్ నీకు ఉంటున్నా, ఎవరు అమ్ముతారు?
తాత
నేను దెంగు తాత రాయి తీసుకో నువ్వు.
ఏ గాడి
ఏమైనా పాలు అయితే ఉత్తరం మొత్తం
ఇంగ్లీష్ నేర్చుకున్నారు తాత.
కూర్చో కూర్చోగా.
కానీ అది పంజాలు.
అదే బండి వచ్చా తాత, ఆటో వచ్చాను, ఆటోలో పోతావా? యా, వాళ్ళ ఇంట్లో పోతే తాత మళ్ళీ నీ కొంపారిపోతాయి.
కాదు, పంద్యాలు ఉండేది అమ్మ.
కాదంటే ఆటో వచ్చింది, ఆటోలు ఎక్కువ.
తాత మన డాన్స్ ఒక స్టెప్ నేర్చుకునే
బెయ్
తాత.
అంతేలే బెయ్.
స్టెప్ చూడు తాత, చూడు తాత.
పోయిదే పొద్దురుకులు ఏమన్నా రవికి చెప్పించాపో.
నిమ్మ తోట కాడ నిమ్మలం ఉంది.
ఏది గుళ్ళిచ్చాడు. పడిందిలే తాత, ఇంకా చాలరా.
రవి అది నిలువ
ఏదా రేటు సార్ తాత, దొంగ ఏడుపులా
అంతదాకా.
రావాకు, కొంపలేకి రావాకు నువ్వు, ఇంకా అక్కడే చావు.
చెప్తాను పాపం.